ఇవన్నీ వద్దు. ఓన్లీ స్పీడ్ యాక్సెస్ సర్వే నెంబర్ రమ్మని చెప్పండి.
బాబు
ల్యాండ్ బిల్డింగ్ ఇచ్చినోడు ఎవడో వద్దు.
బాబు ఓ బాబు బాబు ఒక మాట బాబు
స్పీడ్ యాక్సెస్ సర్వే నెంబర్ ఆ గవర్నమెంట్ స్కూల్లో పెట్టండి.
యూపీ స్కూల్ చెప్పండి sir. M P U P school Undavalli, M P U P school Undavalli.
Undavalli.
సరే, రేపు ఆదివారం పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. గవర్నమెంట్ స్కూల్లో పెడితే కనుక ప్లేస్ ఉంటుంది, జనం రావడానికి అవకాశం ఉంటుంది.
మాకు ముఖద్వారం ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి రెండున్నర కిలోమీటర్ ఉంది మాకు ఉండవల్లి. మొన్నగాక మొన్న మీ టీ మా టీడీపీ గవర్నమెంట్ చేసే నలభై వేలు ఇచ్చారు మా గజానికి.
బాబు ఒక మాట, పిన్నమాక రైతులు ఏమన్నారంటే ఏది ఉందో అదే ఉంటది, అది సుప్రీంకోర్టు కూడా డెసిషన్ అన్ని వచ్చేసాయి. ఒక మాట ఒక మాట ఒక మాట కొత్త వాళ్ళు ఇంక్లూడ్ కావచ్చు, లేదు ఉన్న వాళ్ళు పోవచ్చు. సో రేపు సీడ్ యాక్సిస్ రోడ్లో పోయే వాళ్ళందరికీ ఎంపీ యూపీ స్కూల్లో మూడు మూడు గంటలకు మీటింగ్ పెట్టుకున్నాం, మూడు నుంచి. అప్పుడు మీరు ఏమేం చెప్తారో అవన్నీ రాసుకుంటాం, కమిషనర్ సార్ కూడా తీసుకెళ్తాం. సోమవారం నుంచి స్టార్ట్ చేద్దాం సర్వే.
ఇప్పుడు ఒకటండి, హైకోర్టులో ఉన్నోడి కానీ అదే వస్తుంది. మాకు పెద్ద భూమి పోతుంది, అంత భూమి తీసుకున్న ప్లాట్లో ఉండవల్లి పొలాల్లో మాకు ప్లాట్ వేసి ఇవ్వండి, తప్పులేదు, ఎవరికి నష్టం ఉండదు.
ఒక రైతు ఆలోచన అది, ఒక రైతు ఆలోచన అది.
ఒకటైతే కాదు, ఇప్పుడు అతను ఇరవై సెంట్లు పోతుంది నాకు అంటున్నాడు, ఎవరికి నష్టం ఉండదు.
మీ సలహా అది.
బాబు బాబు ఒక మాట.
పంపించాను, పదివేలు ఇస్తాను నేను. నేను చూసుకుంటా, నేను కోర్టుకెళ్తా మళ్ళీ.
గొడవ ఉందండి.
ఆల్రెడీ స్టేలో ఉంది. ఆగండి సార్, తీయండి తీయండి.
మాకు కాంపెన్సేషన్ ఎక్కువ కావాలా, తర్వాత ఈ మిగిలిన ల్యాండ్ ఏం చేస్తారు అట్లనేసి, పక్కనున్న ల్యాండ్ మాకు రిటైన్ చేస్తారా, అది అక్వైర్ చేస్తారా ఏంటి ఇట్లనేసి, అది మళ్ళీ ఇంతవరకు ఏం డెసిషన్ లేదు. ఫస్ట్ ఈ road access, seed access road land తీసుకున్న తర్వాత మిగతాది పెనుమాక నుంచి ఇది ఉండవల్లి సెంటర్ ఉండవల్లి వరకు నుంచి పద్నాలుగు వందల యాభై చదరపు గజాలు ఎకరానికి అది ఉంది. వీళ్ళకి ఇంకేమన్నా కావాలంటే వీళ్ళు రేపు చెప్తే అది కమిషనర్ సార్ దృష్టిలో పెడతాం. మళ్ళీ సర్వే అయిపోయిన తర్వాత కమిషనర్ సార్ వీళ్ళ రైతులతో అందరితో మళ్ళీ ఇంకోసారి మాట్లాడతారు. మాట్లాడి మళ్ళీ అది మినిస్టర్ గారికి, ఎంఏ అండ్ యూడి మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ నుంచి సీఎం దగ్గర కూడా వెళ్తుంది. వీళ్ళేమో మాది చాలా విజయవాడకి దగ్గర కాబట్టి మాకు ఎక్కువ ఇవ్వాలట అనేసి అంటున్నారు. అదండి. ఆదివారం మూడు గంటలకు ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ ఎంపీయూపీ స్కూల్లో డిసైడ్ చేసాము.
మర్చిపోయలేదు. ప్రతి ఒక్కటి మాట్లాడేవాడు దౌర్జన్యం దౌర్జన్యాలు వాళ్ళ ఎనిమిది మంది ఊళ్ళో యాభై చేస్తాను.
దీంట్లో సర్వే నెంబరు ఏ సర్వే నెంబర్లో సీడ్ యాక్సెస్ పోతుందో ఆ రైతులు మాత్రమే రేపు మీటింగ్కి అటెండ్ కావాలనేసి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. దీంట్లో సుమారు రెండు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లు కవర్ అవుతున్నాయి. వాళ్ళకి సంబంధించిన ఆ సర్వే నెంబర్కి సంబంధించిన రైతులు మాత్రం రేపు వాళ్ళ డిమాండ్స్ ఏమి మేము నోట్ చేసుకుంటాము. సర్వే చేసి వాళ్ళ ల్యాండ్లో చూపెట్టి సర్వే రాళ్ళు పాతి అంతా చేసిన తర్వాత మళ్ళీ కమిషనర్ సార్తో లాస్ట్లో అయిపోయిన తర్వాత కమిషనర్ సార్ మాట్లాడిస్తాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎంత భూమి పోతుంది అనేది ఇంతవరకు తెలియలేదు. ఇప్పుడు ఫస్ట్ సర్వే చేస్తే కానీ ఎంత భూమి పోతుంది అనేది తెలుస్తుంది.